Welcome friends. ఈ సెషన్లో నేను APPSC group two mains science and టెక్నాలజీకి సంబంధించినటువంటి యూనిట్ ఫైవ్ సిలబస్ గురించి మాట్లాడతాను. ప్రధానంగా ఈరోజు నేను ఈ హెల్త్ ఇష్యూస్ అనే టాపిక్కి అభ్యర్థులు ఏ విధంగా ప్రిపేర్ కావాలి అనే దాని గురించి మాట్లాడతాను. ఫ్రెండ్స్, మనకు తెలుగులో ఒక చక్కటి సామెత ఉంది. గుడ్డెద్దు చేలో పడితే ఏమవుతుంది అంటే ఏదంటే అది మేస్తుంది. మనం ప్రిపేర్ అయ్యేటప్పుడు కూడా మనకి ఏది దొరికితే అది చదవకూడదు. ఎగ్జామినర్ ప్రజెంట్ ట్రెండ్లో అడుగుతున్నటువంటి ప్రశ్నలు ఏంటి, వాటిని గమనించుకోవాలి. ముఖ్యమైనటువంటి వెబ్సైట్స్, ముఖ్యంగా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో, ఇతర official websites like Ministry of Health and Family Welfare, అలాంటి వెబ్సైట్స్లో ఉన్నటువంటి సమాచారాన్ని తీసుకొని ఆ సమాచారాన్ని పదే పదే చదువుకొని వెళ్ళాలి. అలా అని కోర్ కాన్సెప్ట్స్ని లీవ్ చేయమని నేను అడగట్లేదు. సమగ్రంగా రీసెంట్ అంశాల దృష్టిలో కోర్ అంశాలను కూడా నేర్చుకోవాల్సి ఉంటుంది. నేను ఈ పర్టికులర్ హెల్త్ ఇష్యూస్ అనే టాపిక్ కోసం సుమారు రెండు గంటలు వెచ్చించి ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోను మొత్తం for the past one year study చేసి, Ministry of Health and Family Welfare వెబ్సైట్ను పరిశీలించి, అభ్యర్థులు ఈ పర్టికులర్ టాపిక్కి వేటిని చదివితే బాగుంటుంది ఈ సిలబస్ను అనుగుణంగా, ఈ హెల్త్ ఇష్యూస్కి ఇచ్చినటువంటి సిలబస్ క్రింద అభ్యర్థులు ఏమేం చదవాలో ఒక బ్లూ ప్రింట్ మాదిరిగా తయారు చేశాను. ఆ టాపిక్స్ నుంచే ఖచ్చితంగా ప్రశ్నలు అడిగేందుకు అవకాశం కనిపిస్తూ ఉంది. సో ప్రజెంట్ ట్రెండ్కి తగ్గట్టుగా ప్రిపేర్ కండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. గ్రూప్ టూ అంటే అంత ఆషామాషిగా రాదు ఫ్రెండ్స్. ఒక్క మార్కులో మీకు సర్వీస్ రాకపోవచ్చు, సర్వీస్ వస్తే మంచి సర్వీస్ రాకపోవచ్చు. ఇలాంటి డిఫరెంట్ సినారియోస్ని మీరు రేపు చూస్తారు. హెవీ కాంపిటీషన్ అటువంటి ఎగ్జామ్, చాలా అలర్ట్గా ప్రిపేర్ అవ్వండి. ఇతరులకు భిన్నమైనటువంటి ప్రిపరేషన్ని మీరు అవలంబిస్తే మంచి ఫలితాలు ఉంటాయని చెప్పడం నా ఉద్దేశం. ఒకసారి ఓవరాల్గా ఈ యూనిట్ ఫైవ్ సిలబస్ని గమనించినట్లయితే ఎన్విరాన్మెంటల్ ఛాలెంజెస్ మెన్షన్ చేయడం జరిగింది. ప్రధానంగా గ్లోబల్ వార్మింగ్ గురించి మాట్లాడతాము అండ్ అసోసియేటెడ్ ఇష్యూస్ గురించి మాట్లాడతాము. రెండోది సస్టైనబుల్ డెవలప్మెంట్ అన్నాడు. మూడోదిగా హెల్త్ ఇష్యూస్ అన్నాడు. అసలు హెడ్డింగే ఎన్విరాన్మెంట్ అండ్ హెల్త్, అంటే హెల్త్ ఆస్పెక్ట్స్ అండ్ ఎన్విరాన్మెంటల్ ఆస్పెక్ట్స్కి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇచ్చే అవకాశం ఉంది. హెల్త్ ఇష్యూస్ని ఎలా చదవాలి, ఎలా పడితే అలా చదవకూడదు. దయచేసి ఈ అంశాలు చదువుకోండి. ఫస్ట్ బేసిక్స్ నేర్చుకోవాలి, ఇంపార్టెంట్ టర్మ్స్ గురించి నేర్చుకోవాలి. సపోజ్ వెక్టార్ అనే పదం మనకు విపరీతంగా కనిపిస్తుంది. అసలు వెక్టార్ అంటే ఏంటి, పాండమిక్ అంటే ఏంటి, ఎపిడమిక్ అంటే ఏంటి, ఇలాంటి అంశాలు నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాత డిసీజెస్ యొక్క క్లాసిఫికేషన్ నేర్చుకోవాలి. రకరకాల డిసీజెస్ ఉన్నాయి మనుషులకు వచ్చేవి. వీటిని కొన్ని అంశాల ఆధారంగా క్లాసిఫై చేశారు. ఆ క్లాసిఫికేషన్ నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాత కమ్యూనికేబుల్ డిసీజెస్ అండి. సాంక్రమిక వ్యాధులు అంటారు. ఒకరి నుంచి ఒకరికి సోకేటటువంటి వ్యాధులు ఉన్నాయి. చాలా ఉన్నాయి. ఎన్నో రకాల వ్యాధులు ఉన్నాయి. అన్నిట్లో ఎన్ని ప్రిపేర్ కావాలి సార్ అంటే, నేను పాస్ట్ వన్ ఇయర్ న్యూస్లో ఉన్నటువంటి అంశాలను పరిగణలోకి తీసుకొని, భారత ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రధాన విధానాలను పరిగణలోకి తీసుకొని కొన్ని అంశాలను లిస్ట్ అవుట్ చేశాను. కొన్ని కమ్యూనికేబుల్ డిసీజెస్ని. ముందు మీరు ట్యూబర్క్యులోసిస్కి ఇంపార్టెన్స్ ఇవ్వండి దయచేసి. ట్యూబర్క్యులోసిస్ మీద క్వశ్చన్ ఉంటుంది. ముఖ్యంగా నేషనల్ టీబీ ఎలిమినేషన్ ప్రోగ్రామ్ నిన్నగాక మొన్న కూడా కరెంట్ అఫైర్స్లో నేను చెప్పాను. W H O report national T B elimination programme గురించి మాట్లాడింది. దీని మీద ప్రశ్న ఉంటుంది. అండ్ టీబీ చికిత్స కోసం ఒక నూతన చికిత్సా విధానం వచ్చింది, బీపీఏఎల్ఎం రిజిమ్. ఆల్రెడీ నేను గతంలో కరెంట్ అఫైర్స్ చెప్పాను. And stop T B partnership very important. ఈ సంవత్సరం మొత్తం through out two three months ఇది న్యూస్లో ఉంది. Important. And interactive T B vaccine dialogue చాలా మంది అభ్యర్థులకు తెలియదు, but very important friends. Interactive T B vaccines dialogue అంటే ఏంటి అసలు అనేది నేర్చుకోవాలి. ఈ ఆస్పెక్ట్స్ దృష్ట్యా మీకు చాలా చాలా ఇంపార్టెంట్. Then మీరు మలేరియాకి ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఇండియా సఫర్ అవుతున్నటువంటి మరొక డిసీజ్ ఏమిటి అంటే మలేరియా. ఈ మలేరియాకు సంబంధించిన అన్ని అంశాలు నేర్చుకొని రీసెంట్గా వార్తల్లో ఏముంది అంటే recent advances in malaria prevention and control, malaria నియంత్రించడం కోసం కొన్ని నూతన సాంకే అధునాతన విధానాలు, పరిశోధనా పద్ధతులు వార్తల్లో ఉన్నాయి. వాటి గురించి ఖచ్చితంగా నేర్చుకోవాలి. ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో సహాయంతో నేను ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఫైలేరియా ఈ సంవత్సరం వార్తల్లో ఉంది. Especially mass drug administration campaign for lymphatic filariasis elimination అనేది ఒకటి వార్తల్లో ఉంది. అసలు ఏంటి అనేది చూడాలి. రెండు మూడు నాలుగవదిగా కాలాజార్కి ఇంపార్టెన్స్ ఇవ్వండి. Kala-azar very important friends. Leprosy, leprosy కోసం దేశంలో ఏకంగా నేషనల్ లెప్రసీ ఎరాడికేషన్ ప్రోగ్రామ్ ఉంది. దాని లక్ష్యాలు ఏంటో తెలుసుకోవాల్సి ఉంటుంది. And dengue very important. వర్షాకాలం వచ్చింది అంటే విపరీతంగా దేశాన్ని వణికిస్తున్నటువంటి వ్యాధి, ముఖ్యంగా మన రాష్ట్రంలో కూడా దీని తీవ్రత ఎక్కువగా ఉంది. Very dangerous disease. అయితే దీనికి సంబంధించినటువంటి వార్తా అంశం కూడా వార్తల్లో ఉందండి. ఒక ముఖ్యమైన అంశం ఏంటి అంటే ఒక first indigenous dengue vaccine, dengue vaccine ఒకదాన్ని భారతదేశంలో రూపొందించబోతున్నారు. దానికి సంబంధించినటువంటి ఫేజ్ త్రీ క్లినికల్ ట్రయల్స్ వార్తల్లో ఉన్నాయి. దాని పేరేంటో కూడా తెలుసుకోవాలి. డెంగీ ఆల్ అనేది పేరు. ఈ ఇండెక్స్ నుంచే మీకు ప్రశ్నలు కూడా వస్తాయి చూడండి. I'm confident, ఎందుకంటే నేను టూ త్రీ అవర్స్ కూర్చొని సెర్చ్ చేశాను ఇది. Then Zika virus ఫ్రీక్వెంట్గా న్యూస్లో ఉంది.
నిఫా వైరస్ ఫ్రీక్వెంట్గా న్యూస్లో ఉంది. చాందీపుర వైరస్ నేను ఆల్రెడీ గతంలో కరెంట్ అఫైర్స్లో కూడా చెప్పాను, ఫ్రీక్వెంట్గా న్యూస్లో ఉంది. ఎంపాక్స్ is in news ఈ సంవత్సరం. మంకీ పాక్స్. అసలు WHO ఒక డిసీజ్ని పబ్లిక్ హెల్త్ ఎమర్జెన్సీగా, public health emergency of international concern, అంతర్జాతీయ పబ్లిక్ హెమ్ హెల్త్ ఎమర్జెన్సీకి ఎప్పుడు ఏ సందర్భాల్లో ప్రకటిస్తుంది అని కూడా అడగొచ్చు మీకు ప్రశ్న. అండ్ భారత్ ట్రాకోమా ఫ్రీ ఇండియాగా మారింది. ట్రాకోమా అనే కమ్యూనికబుల్ డిసీజ్ భారత్ నుంచి ఇరాడికేట్ అయింది, ఏ సారీ ఎలిమినేషన్ అయింది. ఇరాడికేషన్కి ఎలిమినేషన్కి తేడా ఉంది. మొత్తం మీద ట్రకోమా ఫ్రీ ఇండియాగా భారత్ మారింది. ఈ ట్రకోమా నుంచి కూడా క్వశ్చన్ రావచ్చు. అండ్ హెపటైటిస్, వివిధ రకాల హెపటైటిస్లు ఉన్నాయి. వేటికి వ్యాక్సిన్స్ ఉన్నాయి, వేటికి వ్యాక్సిన్స్ లేదు, ఏది ఎలా సంక్రమిస్తుందో కూడా అభ్యర్థి తెలుసుకోవాలి. ఇక మనందరినీ ప్రభావితం చేసినటువంటి ఈ శతాబ్దంలో ఇలాంటి వ్యాధి రాకపోవచ్చేమో, మనందరినీ ప్రభావితం చేసినటువంటి కోవిడ్ నైన్టీన్ గురించి కూడా తెలుసుకోవాలి. మీజిల్స్ అండ్ రూబెల్లా కూడా వార్తల్లో ఉన్నాయి ఈ సంవత్సరం. Especially measles and rubella champion award వార్తల్లో ఉంది ఫ్రెండ్స్. సో దయచేసి కమ్యూనికబుల్ డిసీజెస్ కింద మీరు వీటిని ప్రయారిటైజ్ చేసుకోండి. టైఫాయిడ్, ఎయిడ్స్ వీటి గురించి నేర్చుకుంటూ, ఇతర రకాల వ్యాధుల గురించి నేర్చుకుంటూ మీ వాల్యుబుల్ టైంని పక్కన పెట్టుకోవద్దు. నేర్చుకోవచ్చు. What is what. Suppose శిలీంధ్రాల వల్ల వచ్చే వ్యాధులు ఏంటి, ప్రోటోజోన్ల వల్ల వచ్చే వ్యాధులు ఏంటి, ఒక లిస్ట్ చిన్నగా చేసుకోవచ్చు. బట్ ఇంపార్టెన్స్ మొత్తం వీటికి ఇవ్వండి. ఎట్లయినా క్వశ్చన్స్ రావచ్చు, డెప్త్గా రావచ్చు. Then non communicable diseases కూడా ఉన్నాయి. ఇవి పెరిగిపోతున్నాయి ఇప్పుడు. ప్రధానంగా hyper tension, B P, sugar, diabetes అంటాం. హైపర్ టెన్షన్ అంటే బీపీ, క్యాన్సర్స్, కార్డియోవాస్కులర్ డిసీజెస్, ఇవన్నీ ప్రధాన కామన్గా వచ్చేటటువంటి నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ అయినా కానీ స్పెషలైజ్డ్ చూడండి, జన్యుపరంగా వచ్చేటటువంటి సికిల్ సెల్ డిసీజ్ వార్తల్లో ఉంది ఈ సంవత్సరం. Sickle cell world awareness day ఒకటి చదువుకోవాలి. National sickle cell anaemia elimination mission కూడా ఉంది మన ఇండియాలో. అంటే దీని వ్యాధిగ్రస్తులు దేశంలో ఉన్నారని అర్థం. ఒక మిషన్ ఏముంది అంటే అడుగుతాడు. తలసీమియా, ఇది కూడా జెనెటిక్ డిజార్డరే. ఇంటర్నేషనల్ తలసీమియా డే ఒకటి మన దేశంలో ఈ సంవత్సరం నిర్వహించడం జరిగింది. అండ్ కామన్గా మనందరికీ తెలియని ఇంకొక non communicable disease non alcoholic fatty liver disease అండి. దీని మీద కూడా ప్రశ్న రావచ్చు, ఈ సంవత్సరం వార్తల్లో ఉంది. ఇవి చదువుకోవాలి. ఇక మీకు సిలబస్లో ప్రధానంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి వివిధ రకాల మెజర్స్ గురించి అడిగారు. ప్రధానంగా ఏదైనా పాండమిక్ వస్తే ప్రభుత్వం ఏ విధమైన సంసిద్ధతను కలిగి ఉంది, అసలు హెల్త్ కేర్ ఫెసిలిటీస్ని భారత్లో ఎలా అందిస్తున్నారు, అవుట్కమ్స్ ఏమిటి, అవుట్కమ్స్కి సంబంధించి ఒక ఎక్సలెంట్ రిపోర్ట్ ఉందండి. అవుట్కమ్స్కి సంబంధించినటువంటి డెఫినెట్ ఖచ్చితంగా ఈసారి అడగడానికి అవకాశం ఉన్నటువంటి రిపోర్ట్ ఏంటి అంటే, ఒక్క నిమిషం చూడండి. ఇక్కడ నేషనల్ హెల్త్ అకౌంట్స్ అని ఒకటి ఉన్నాయి. National Health Accounts estimates twenty twenty one twenty one twenty two. ఇదే అవుట్కమ్. ప్రభుత్వం ఇస్తున్నటువంటి హెల్త్ కేర్ డెలివరీ ఫెసిలిటీస్ వలన వస్తున్నటువంటి అవుట్కమ్స్ గురించి తెలుసుకోవాలంటే that is the best document for you. దాన్ని మించిన డాక్యుమెంట్ లేదు ఇక. సరే చూద్దాం ఫ్రెండ్స్. ముఖ్యంగా మీరు నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ గురించి తెలుసుకున్న తర్వాత ప్రభుత్వము అనుసరిస్తున్నటువంటి వివిధ రకాల విధానాలను కానీ ప్రోగ్రామ్స్ కానీ తెలుసుకోవాలి. అవి తెలుసుకుంటే ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఆరోగ్య సేవల గురించి మీరు తెలుసుకున్న వాళ్ళు అవుతారు. ముఖ్యంగా ఎలాంటి సంసిద్ధతను కలిగి ఉంది, ముఖ్య National Vector Borne Disease Control Programme ఒకటి భారత ప్రభుత్వం దగ్గర ఉంది. వాటి గురించి తెలుసుకోవాలి. అసలు ఎలిమినేషన్ అంటే ఏంటి, ఇరాడికేషన్ అంటే ఏంటి, తేడా తెలుసుకోవాలి. నేషనల్ హెల్త్ మిషన్ గురించి తెలుసుకోవాలి. ఇక ఖచ్చితంగా ఆయుష్మాన్ భారత్, ప్రధాన్ మంత్రి జన్ ఆరోగ్య యోజన వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇది సిక్స్ ఇయర్స్ అవుతుంది. ఈ సిక్స్ ఇయర్స్ జర్నీలో ఇది సాధించిన విజయాల గురించి తెలుసుకోవాలి. ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్లో భాగంగా ఇస్తున్నటువంటి ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్ గురించి తెలుసుకోవాలి. మెంటల్ డిజార్డర్స్ ఎక్కువైపోతాయి భవిష్యత్తులో. So National Tele Mental Health Programme Tele Manas గురించి తెలుసుకోవాలి. హెల్ప్ లైన్ ఇది. National Policy for Rare Diseases గురించి తెలుసుకోవాలి. సార్ ఇన్ని చెప్తున్నారు, టైం లేదు. ఇవన్నీ ఒక నాలుగైదు లైన్లో తెలుసుకోవాలి ఒక్కొక్క దాని గురించి. అంతేగాని చాటభారతం పెట్టుకోకూడదు మళ్ళీ. అది ఒకటి. ఎలా డీకోడ్ చేసుకోవాలో, ఎలా తెలుసుకోవాలో స్కిల్ ఉండాలి. National Action Plan on A M R S antibiotic antimicrobial resistance అంటాము. యాంటీబయోటిక్స్ని విపరీతంగా ఎలా పడితే అలా ఉపయోగించడం వల్ల ఆ యాంటీబయోటిక్స్ని తట్టుకునే గుణాన్ని మన మైక్రోబ్స్ తయారు చేసుకుంటున్నాయి. దానివల్ల మనకు ఉపయోగం ఉండదు. మన పబ్లిక్ హెల్త్ అనేది పెద్ద ప్రమాదంలో పడిపోతుంది. కాబట్టి ఒక యాక్షన్ ప్లాన్ని భారత ప్రభుత్వం రూపొందించింది ఈ యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ మీద. నేషనల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రామ్ కూడా తెలుసుకోవాలి. హెల్త్ ఇష్యూస్లో ఇమ్యునైజేషన్ కూడా ప్రధాన అంశం. ముఖ్యంగా మిషన్ ఇంద్రధనుస్ అంటే ఏంటి, ఇంటెన్సిఫైడ్ మిషన్ ఇంద్రధనుస్ అంటే ఏంటో తెలుసుకోవాలి. ఇక అనీమియా కూడా రకరకాల వ్యాధులకు దారితీస్తుంది. అనీమియా ముక్త్ భారత్ ఇనిషియేటివ్ గురించి నేర్చుకోవాలి. ఈ సంవత్సరం వార్తల్లో ఉన్నటువంటి ఇంకొక ప్రోగ్రామ్ ప్రధాన్ మంత్రి సురక్షిత్ మాతృత్వ అభియాన్.
ఇక స్నేక్ బైట్స్ వల్ల కూడా ప్రజారోగ్యం ప్రమాదంలో పడుతుంది. ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల్లో ఇది ఎక్కువగా చూస్తాం. So National Action Plan for Prevention and Control of Snake Bite Envenoming in India ఈ సంవత్సరం వార్తల్లో ఉంది. ఇవన్నీ పాలసీస్, ప్రోగ్రామ్స్ ప్రభుత్వం అనుసరిస్తుంది మన ప్రజారోగ్యం కోసం, మనందరి ఆరోగ్యం కోసం. ఇంపార్టెంట్ ఈ సంవత్సరం వార్తల్లో ఉన్నటువంటివి ఇవి. మీ సిలబస్కు తగినటువంటివి కూడా ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలు, పద్ధతుల గురించి ఖచ్చితంగా మీ సిలబస్లో భాగంగా ఉంది. రెండోది ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీ కూడా ఇస్తుంది కదా ప్రభుత్వము. పాండమిక్ ప్రిపేర్డ్నెస్ కూడా చేసుకుంటుంది కదా. ఏదన్నా పెద్ద పెద్ద మహమ్మారులు వచ్చాయనుకోండి, లైక్ కోవిడ్ నైన్టీన్ లాగా పాండమిక్స్ వచ్చాయనుకోండి, Pandemic challenges in India preparedness and response అని మీకు క్లియర్గా ఇచ్చాడు. Pandemic challenges in India preparedness and response. Preparedness గురించి మాట్లాడుతున్నాను నేను. పాండమిక్స్ వస్తే ఎలా తట్టుకోవాలి అనే దానికి సంబంధించి ప్రభుత్వం దగ్గర ఏం ప్లాన్ ఉంది అంటున్నాడు. Very very important friends. Pandemic ప్రిపేర్డ్నెస్కి సంబంధించి ప్రస్తుతం భారత ప్రభుత్వం ఒక నూతన విధానాన్ని, ఒక మిషన్ని రూపొందించుకుంది. That is National One Health Mission for Integrated Disease Control. ఇది ఖచ్చితంగా ప్రశ్న వస్తుందని నేను అనుకుంటున్నాను. కోవిడ్ నైన్టీన్ పాండమిక్ సమయంలో భారత ప్రభుత్వం ఏ విధమైన చర్యలు తీసుకుంది కూడా అడగవచ్చు. ముఖ్యంగా కోవిన్ పోర్టల్ గురించి అడగవచ్చు. తర్వాత ఇదే చెప్తున్నాము, steps taken by the government. ఈ నేషనల్ వన్ హెల్త్ మిషనే కాకుండా అదర్ స్టెప్స్ ఏమున్నాయి government for preparedness against future pandemics. భవిష్యత్తులో ఏమైనా రాబోతే ఎలాంటి చర్యలు భారత ప్రభుత్వం తీసుకుందో డైరెక్ట్గా మెన్షన్ చేశాడు. డైరెక్ట్గా మీకు ఇందులో చెప్తాను ఏమేమి ఉంది వ్యవస్థాగత యంత్రాంగం అనేది. ఇక మెయిన్గా ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మిషన్ కూడా ఉంది. మనుషులు ఉండాలి అండ్ హాస్పిటల్స్ ఇవన్నీ ఉండాలి. దానికి సంబంధించినటువంటి health infrastructure machine P M అభీమ్ అని పిలుస్తాము. దాని గురించి తెలుసుకోవాలి. And National Health Account Estimates twenty twenty one twenty one two. ఇదేమి సార్ అంటే అవుట్కమ్స్ ఇన్ ఇండియా. ప్రభుత్వం తీసుకునేటువంటి హెల్త్ కేర్ డెలివరీ ఫెసిలిటీస్ వల్ల, అందించేటటువంటి హెల్త్ కేర్ ఫెసిలిటీ వల్ల ఎలాంటి అవుట్కమ్స్ ఇండియాలో ఉన్నాయి, ఫలితాలు ఎలా ఉన్నాయి అంటున్నారు. ఫలితాల గురించి తెలుసుకోవాలంటే మీరు నేషనల్ హెల్త్ అకౌంట్స్ చదవాల్సిందే. రీసెంట్గా వార్తల్లో ఉంది ఈ సంవత్సరం కూడా. Health dynamics of India, infrastructure and human రిసోర్సెస్కి సంబంధించిన ఒక twenty two twenty three report ఈ సంవత్సరం వార్తల్లో ఉంది. సో ఇవన్నీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ పాండమిక్ ప్రిపేర్డ్నెస్ కింద, వీటిని ప్రోగ్రామ్స్ అండ్ పాలసీస్ కింద మీరు చదువుకున్నట్లయితే ప్రభుత్వం అందిస్తున్నటువంటి సేవలు భవిష్యత్ వ్యాధులను ఎదుర్కోవటానికి ప్రభుత్వం వద్దున్న ప్లాన్స్ గురించి తెలుసుకుంటారు. సార్ అది చదివితే అయిపోతుందా అంటే జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అంటే ఈ సంవత్సరం సంవత్సరం మొత్తము వార్తల్లో ఉన్నటువంటి హెల్త్‌కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ చదువుకోవాలి. నేను మొత్తము ఆల్మోస్ట్ ఆల్ ఒక ట్వంటీ ఫోర్ దాకా ట్వంటీ ఫైవ్ వరకు కరెంట్ అఫైర్స్ నేను ఐడెంటిఫై చేయడం జరిగింది. National Public Health India Conference జరిగింది. ఎక్కడ జరిగింది ఏంటి? Global Initiative on Digital Health, digital హెల్త్‌కి సంబంధించిన ఏ ఇష్యూస్ అయినా క్యాచ్ చేయాలి. కిల్కారి ప్రోగ్రామ్ వార్తల్లో ఉంది. అసలు ఏంటి అది? ఇక చెప్పుకోమండి టూ త్రీ లైన్స్. నాకు తెలిసి రెండు లైన్లో క్లోజ్ చేస్తాను. మేరా హాస్పిటల్ సార్ హెచ్ఓ ఉండాలేమో, నో, ఏఎస్పిఏ టిఏఏఎల్ మేరా హాస్పిటల్ యాప్ అంటే ఏంటి? ఆర్ఎంఎన్ సిఏహెచ్ ప్లస్ ఎన్ ప్రోగ్రామ్ అంటే ఏంటి? Codex Committee on Food Hygiene అంటే ఏంటి? కోడెక్స్ ఎలిమెంటారియస్ కమిషన్ అంటే ఏంటి? ఈ మధ్య డివైఈఓ ఎగ్జామ్స్లో అడిగారు. Codex Alimentarius Commission. Eat Right Station certification అంటే ఏంటి సార్? ఫుడ్ గురించి కూడా తెలుసుకోవాలి. ఫుడ్ ఉంటేనే హెల్త్ అండి. You are what you eat అని ఒక సామెత ఉంది. మీరేం తింటారో దాన్ని బట్టి మీ హెల్త్ ఉంటుంది, మీ ఆకారం ఉంటుంది. సో దాన్ని గుర్తుపెట్టుకోవాలి. And country's first healthy and hygiene food street. Food ఉంటేనే హెల్త్ కదా, కాబట్టి ఆ రకంగా కూడా భారత ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ప్రసాదం healthy and hygienic food street. Food street అంటే ఏదేదో తింటారు మళ్ళీ, కానీ ఒక హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ స్ట్రీట్ని దేశంలోనే మొదటిసారిగా భారత ప్రభుత్వం స్టార్ట్ చేయడం జరిగింది ఉజ్జయిన్లోని మధ్యప్రదేశ్లో. మధ్యప్రదేశ్లోని ఉజ్జయిన్లో, sorry. <laughs> Then my Central Government Health Scheme app ఏంటి చూస్తాం. Nelson Mandela Award for Health Promotion గతంలో నేను కరెంట్ అఫైర్స్లో కూడా చెప్పాను. Seventy seventh World Health Assembly very important అండి. ఇక్కడ జరిగినటువంటి ముఖ్యమైనటువంటి నిర్ణయాలు. National Stop Diarrhoea Campaign twenty twenty four అంటే ఏంటి? National Health Claims Exchange very important అండి. Union Budget twenty twenty four twenty four twenty ఫైవ్లో ఆరోగ్య రంగానికి కేటాయించినటువంటి నిధులు అండ్ స్కీమ్స్ ఏంటి? ఈ స్వాస్థ్య ధామ్ పోర్టల్ అంటే ఏంటి అసలు? ఈ స్వాస్థ్య ధామ్ పోర్టల్ వెరీ ఇంపార్టెంట్ అది కూడాను. And Partnership for Maternal Newborn Child Health P M N C H వార్తల్లో ఉందండి. ఇక నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను విషాను యుద్ధ అభ్యాస్. మనం పైన మాట్లాడుకున్నాం పాండమిక్ ప్రిపేర్డ్నెస్ కి ఒక నేషనల్ వన్ హెల్త్ మిషన్ ఉంది అని చెప్పేసి, దానికి సంబంధించినటువంటి వార్త విషాను యుద్ధ అభ్యాస్, ఈ mock drill and pandemic preparedness. Pandemic preparedness అని డైరెక్ట్ సిలబస్ లో మెన్షన్ చేశారు.
And National Health Authority ఒకటి ఉంటుంది మన దేశంలో. అంటే ఏంటి? ఇది ఐఐటి కాన్పూర్ తోటి కుదుర్చుకున్నటువంటి ఎంఓయు ఏంటి? National Florence Nightingale Awards twenty twenty four గతంలో కరెంట్ అఫైర్స్లో చెప్పినట్టు నాకు గుర్తు. Global Food Regulation Summit twenty twenty four ఎక్కడ జరిగింది, ఏంటి? Atal Bihari Vajpayee Institute for Medical Sciences important. Unnati initiative very important friends, ఏంటో చూస్తాం, ఆరోగ్య రంగానికి సంబంధించింది. International standards for vaccine regulations, వ్యాక్సిన్స్కి సంబంధించిన రెగ్యులేషన్స్ని అంతర్జాతీయ స్థాయిలో ఎవరు రూపొందిస్తారు, భారత్ ఆ రెగ్యులేషన్స్ని అందుకుందా లేదా అనేది కూడా వార్తల్లో ఉంది. ఫుడ్ సేఫ్టీ ఆన్ వీల్స్ అని చెప్పి ఒక ఇనిషియేటివ్ వార్తల్లో ఉంది, దాని గురించి నేర్చుకోవాలి. ఫ్రెండ్స్, ఇది నూతన ధోరణి, నూతన పద్ధతి. అందరూ ఇలా చదివితే, అందరూ చదివే పుస్తకాలు మీరు చదివితే, ఒక వినూత్న దృక్పథము, ఎగ్జామినర్ అడుగుతున్నటువంటి విధానం తెలుసుకోకుండా చదివితే నష్టపోతావు. నీ కష్టం. అందరూ కూడా అదే పుస్తకాన్ని పాపం వాళ్ళు టెన్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్ చదువుతారండి. That is not the issue. ఎవరు చదవాల్సింది కరెక్ట్గా సరైన దృక్పథంతో చదువుతారో వాళ్ళకి మార్కులు వస్తాయి. సో ఈ టాపిక్స్ సంబంధించినటువంటి అంశాలను అతి త్వరలోనే మేబీ త్రీ ఫోర్ సెషన్స్లో నేను క్లోజ్ చేస్తాను. సో ఎవరైతే సైన్స్ అండ్ టెక్నాలజీ కోర్స్ కావాలనుకుంటారో వాళ్ళకి సం వాళ్ళకి ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, యాప్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. సో యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. థౌజండ్ రూపీస్కి current science and technology, core science and technology with P D Fs పొందండి. పీడిఎఫ్స్ని మీరు ప్రింట్ తీసుకోవచ్చు డౌన్లోడ్ చేసుకొని. Thank you for watching. Thank you so much.